హోషేయ గ్రంథం 6వ అధ్యాయం మొదటి వచనం.
మనము యెహోవా యొద్దకు మరలుదము రండి. ఆయన మనలను చీల్చివేసెను, ఆయనే మనలను స్వస్థపరచును. ఆయన మనలను కొట్టెను, ఆయనే మనను బాగు చేయును.
దేవుని బిడ్డలారా, ఈరోజు తిరిగి 7వ భాగం ప్రభు మనతో మాట్లాడబోతున్నాడు. ఏంటి ఆ వాక్య భాగం? యెహోవా యొద్దకు మరులుదము రండి. Let us return to the Lord. దేవుని వద్దకు మరులుదము రండి. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎక్కడెక్కడ మనం దేవుని నుంచి వ్యతిరేకమైనటువంటి మార్గాల్లో వెళ్ళిపోయామో, ఎక్కడెక్కడ మనం దేవునికి దూరం అయిపోయామో, ఏ ఏ విషయాల్లో దేవుని వద్దకు మరలుకోవాల్సిన మనము మనుషుల వద్ద కానీ, మన పరిస్థితుల వైపు కానీ, మన యొక్క కోరికల వైపు కానీ, మన పాపం వైపు కానీ, ఆకర్షణ వైపు ఎక్కడ మనం మళ్లించబడి ఉన్నా, God is calling us, return to me, నా వద్దకు మరలుకొనడి. సో ఆరుగురు వ్యక్తులను లేకపోతే పరిస్థితులను ప్రభు మన దగ్గరికి తీసుకొని వచ్చి ప్రభు మనతో మాట్లాడాడు. యోనా భక్తుడు ఏ రకంగా దేవుని వద్దకు మరలుకొన్నాడు? అపోస్తలుడైన పేతురు ఏ రకంగా మరలుకొన్నాడు? నినవే ప్రజలు ఏ రకంగా దేవుని వద్దకు మరలుకొన్నారు? తప్పిపోయిన కుమారుడు ఏ రకంగా తండ్రి యొద్దకు మరలుకొన్నాడు? మనష్షే అనేటువంటి రాజు ఏ రకంగా దేవుని వద్దకు మరలుకొన్నాడు? ఆ తర్వాత గత గురువారం మనం ధ్యానం చేశాం, ఒక సంఘము, ఎఫెసు అనేటువంటి సంఘము ఏ రకంగా మరలుకొన్నది మనము దేవుని యొక్క వాక్యంలో మనం చూసాం. దేవుని బిడ్డలారా, దేవుని వద్దకు మరలుకోవడం అనేటువంటిది దేవుని బిడ్డకు ఉండేటువంటి గొప్ప ఆధిక్యత, గొప్ప ఆధిక్యత. దసరా వచ్చిందంటే దేని వైపు మల్లుకుంటాం? చీరల షాప్ వైపు, ఆఫర్ల వైపు మల్లుకుంటాం. ఎందుకంటే అలా మల్లుకోకపోతే ఒక నష్టం అనేటువంటిది ఉంటుంది. ఎగ్జామ్స్ వచ్చినాయి అనుకుందాం, పిల్లలు దేని వైపు మరలుకుంటారు? అన్నిటినీ ప్రక్కన పెట్టి చదువు వైపు మరలుకుంటారు. కొంతమంది అప్పుడు కూడా చదవరు, దరిద్రులు. మళ్ళీ దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తారు, దేవా దీవించాలి అని. దేవుని బిడ్డలారా, ఎక్కడ ఏ విషయంలో మరలుకుంటామో అక్కడ ఆ విషయంలో మరలు కొనకపోతే చాలా ప్రమాదం ఏర్పడుతుంది. ఒక దైవ సేవకుడు, ఒక దైవ సేవకుని భార్య కూర్చొని మాట్లాడుకుంటూ ఆ దైవ సేవకుడు ఏమన్నాడంటే, ఏంటో సాతాను నా పైన దాడి చేశాడు ఈరోజు అన్నాడంట. అప్పుడు వాళ్ళు అక్కడున్న వాళ్ళు భార్యతో సహా అడిగారంట, ఏమైంది, ఏం జరిగింది అంటే, ఈరోజు నేను ఫోన్లో మాట్లాడుకుంటూ వస్తూ నేను డ్రైవ్ చేస్తూ ఉంటే సడన్గా ఒక టర్నింగ్ వచ్చింది. ఆ టర్నింగ్ దగ్గర నా కారు పోయి అక్కడ ఉన్నటువంటి డివైడర్ను గుద్దుకునేది, సాతాను నా పైన దాడి చేశాడు అని అక్కడ ఆ దైవ సేవకుడు అన్నాడంట. అప్పుడు వాళ్ళ భార్య ఏంటంట, సాతాను కాదు చేసింది, నీ ఓవరే చేసింది. అది ఏంటంటే డ్రైవింగ్ చేసేప్పుడు ఫోన్లో మాట్లాడొద్దు అనేది, నీకు అంతంత మాత్రమే డ్రైవింగ్ వస్తుంది, అంతంత మాత్రమే. నువ్వు మరలుకోవాల్సింది దేని వైపు? ఆ రోడ్డు వైపు, ఆ డివైడర్ వైపు మరలుకొని పక్కగా డ్రైవ్ చేస్తే, కడప భాషలో చెప్తాను, మట్టసంగా డ్రైవ్ చేసింటే ఈ సమస్య వచ్చేది కాదు. ఏం చేసావు? నువ్వు చేసిన పని ఏంటంటే ఫోన్లో మాట్లాడుతూ నీ తలంపులు ఎక్కడో ఉండు, వచ్చేదే డ్రైవింగ్ అంతంత మాత్రాన నువ్వు మరలుకోవాల్సిన విషయంలో మరలుకొనకపోయినందుకు ఒక 10,000 రూపాయలు ఖర్చు, ఒక 10,000 రూపాయలు ఖర్చు. అనవసరమైన ఖర్చులు కానీ, అనవసరమైన కష్టాలు కానీ, అనవసరమైనటువంటి పరిస్థితులు కానీ మన జీవితాల్లో రావడానికి చాలా సందర్భాల్లో ఇంకా ప్రతిదానికి మనం సాతాను పైన వేస్తాం మనం కదా. ప్రతిదానికి దొరికినాడు కదా ఉద్దరికని, కనబడ్డు కదా అని, ఒకవేళ కనబడితే ఏం చేస్తాడో మన పైన ఎగిరెగిరి కొడతాడేమో నాకు అనిపిస్తుంది. ప్రతి దానికి నా పైన నిందేస్తారు. చేసే తప్పులన్నీ మీరు చేస్తూ దేవుని బిడ్డలారా, అందుకే దేవుడు అంటున్నాడు, యెహోవా యొద్దకు సాతాను కాదు మరలుకోవాల్సింది, మీరు మరలుకొనండి, యెహోవా యొద్దకు మరలుకొందము రండి. దేవుని బిడ్డలారా, ఈ హోషేయ గ్రంథం అనేటువంటి ఈ గ్రంథము గమనిస్తే మనకు ఇతను 70 సంవత్సరాలు పరిచర్య చేశాడండి. చిన్న ప్రవక్త అని చెప్తారు. ఎందుకు చిన్న ప్రవక్త అంటే నాకు అనిపిస్తుంది 70 సంవత్సరాలు పరిచర్య చేసిన వ్యక్తిని చిన్న ప్రవక్త అని ఏ రకంగా అంటారు అంటే, కొన్ని అధ్యాయాలు ఉండేటువంటి హోషేయ గ్రంథం రాశాడు కాబట్టి చిన్న ప్రవక్త కిందకి తీసుకొని వచ్చారు. కానీ వాస్తవానికి 70 సంవత్సరాలు పరిచర్య జరిగించాడు. మీరు మొదటి అధ్యాయం మొదటి వచనం చూడండి, ఆయన ఎక్కడెక్కడ ఏ కాలంలో పనిచేశాడు, సేవ చేశాడు అనేటువంటిది మనం చూస్తాం. హోషేయ 1:1.
ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా అను యూదా రాజుల దినములలోను, యెహోయాషు కుమారుడైన యెరోబాము అను ఇజ్రాయేలు రాజు దినములలోను బెయేరి కుమారుడైన హోషేయకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు.
ఎవరంట? ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా, యెరోబాము, 5 మంది రాజుల కాలంలో జీవించినటువంటి వ్యక్తి.
హిజ్కియా.
అంత మాత్రమే కాదు, బైబిల్లో ఈ యొక్క హోషేయ ఎవరి కాలంలో ప్రవక్తగా ఉన్నాడు అని మనం గమనిస్తే, యెషయా కాలంలో, మీకా కాలంలో ఆయన ప్రవక్తగా పరిచర్య జరిగించాడు.
వాళ్ళు కాంటెంపరరీ ప్రాఫిట్స్ అండి, సమకాలీన ప్రవక్తలు వాళ్ళు. అంటే యెషయా జీవించిన కాలంలోనే హోషియా జీవించాడు, మీకా జీవించిన కాలంలోనే హోషియా జీవించాడు. So he did excellent ministry అండి. ఈ యొక్క హోషియా గ్రంథాన్ని మనం గమనిస్తే ఏ ఏ ఏ యొక్క భాగాన్ని మనము హైలైట్గా చెప్పవచ్చు అంటే, ప్రజలు వాళ్ళ జీవితాల్లో పాపము దగ్గర ఫెయిల్ అయిపోయినప్పుడు దేవుడు ఎంత నమ్మకంగా వారి జీవితాల్లో పనిచేశాడు. They are miserably failed in their spiritual life. వాళ్ళ ఆత్మీయ జీవితంలో, వారి యొక్క సామాజిక జీవితంలో వాళ్ళు చాలా ఓడిపోయారు. ఓడిపోయినప్పుడు దేవుడు ఎంత నమ్మకంగా కనపడ్డాడు అంటే, ఎంత నమ్మకంగా కనపడ్డాడు అంటే, దేవుని యొక్క నమ్మకత్వము వాళ్ళ యొక్క ఫెయిల్యూర్ కంటే ఎక్కువగా మనం చూస్తామండి. అదే మన దేవునిలో ఉన్నటువంటి గొప్పతనం. మనం ఫెయిల్యూర్గా ఆఫ్టర్ ఫెయిల్యూర్ మనం ఫేస్ చేస్తుండగా ఒక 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 ఓటమి తర్వాత ఇంకొక ఓటమి, ఒక పోరాటం తర్వాత ఇంకొక పోరాటంలో మనం ఓడిపోతూ ఉండగా, we will be having the record of a failure. మనము ఓటమి దగ్గర అత్యధికమైనటువంటి విజయాన్ని పొందుతూ ఉంటాం. కానీ దేవుడు అందుకే నమ్మదగిన దేవుడుగా మన జీవితాల్లో కార్యాలు జరిగిస్తాడు. దేవుని బిడ్డలారా, అందుకే అంటున్నాడు, మీ జీవితాల్లో పాపం దగ్గర మీరు ఓడిపోతున్నారు కాబట్టి యెహోవా యొద్దకు మరలు కొందము రండి, యెహోవా యొద్దకు మరలు కొందము రండి. దేవుని బిడ్డలారా, దేవుని వద్దకు మరలుకోవడం అనేటువంటిది ఒక వ్యక్తి జీవితంలో చేసేటువంటి ఒక శ్రేష్టమైన తీర్మానం. అంటే చాలా సందర్భాల్లో ఒక కష్టం వచ్చినప్పుడు ఒక డబ్బు వైపు మనం చూస్తాం, వ్యక్తుల వైపు మనం చూస్తాం, లేకపోతే సహాయం చేసేటువంటి విధానాల వైపు మనం చూస్తాం. కానీ దేవుని యొద్దకు మరలుకున్నటువంటి వ్యక్తి జీవితంలోనే గొప్ప మేలులు, ఆశీర్వాదాలు అనేటువంటి మనం గమనిస్తాం. దేవుని బిడ్డలారా, ఈరోజు యాకోబు ఏ రకంగా దేవుని వద్దకు మరలుకున్నాడు అనేటువంటి ఆ సంఘటనలో నుంచి ప్రభు కొన్ని విషయాలు మనతో మాట్లాడాలని కోరుతున్నాడు. ఆదికాండం 35వ అధ్యాయం, జెనెసిస్ చాప్టర్ 35, ఆదికాండం 35వ అధ్యాయం మొదటి వచనం, ఆ తర్వాత మూడవ వచనాన్ని మనం చదువుకుందాం.
దేవుడు యాకోబుతో, నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠమును కట్టుమని చెప్పగా, యాకోబు తన ఇంటి వారితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మును మీరు శుచిపరచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి. మనము లేచి బేతేలునకు వెళ్ళుదము. నా శ్రమ దినమున నాకు ఉత్తరమిచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు తోడయుండిన దేవునికి బలిపీఠమును అక్కడ కట్టెదనని చెప్పెను.
దేవుని బిడ్డలారా, ఇక్కడ యాకోబు తన భార్యలు, పిల్లలు, యాకోబుకు నలుగురు భార్యలు కదా. ఈ నలుగురు భార్యలతో పిల్లలతో యాకోబు చెప్పే మాట, ఈ యొక్క సంతానముతో తన యొక్క పనివారందరితో ఒక మాట చెప్పాడు, మనము లేచి బేతేలునకు వెళ్ళుదాము.
మనము లేచి బేతేలుకు వెళుదము. అసలు ఎక్కడ ఉన్నాడు? షెకెము అనే ప్రాంతంలో ఉన్నాడు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి యాకోబు అందరినీ పిలిచి ఒక మాట అంటున్నాడు, మనము లేచి బేతేలునకు వెళ్ళుదము. Let us go back to Bethel. మనము లేచి బేతేలునకు వెళ్ళుదము. ఎందుకు ఆ మాట అన్నాడు? బేతేలుకు వెళ్ళుదాము అని ఎందుకు ఆ మాట అన్నాడు? మనము వెళ్ళవలసిన మన బేతేలు ఏంటో ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మనం చూడబోతున్నాం. యాకోబు మహా ఆస్తిపరుడండి. యాకోబు దేవునితో పోరాడినటువంటి వ్యక్తి. యాకోబు దేవుని యొక్క ప్రత్యక్షతను అనుభవించినటువంటి వ్యక్తి. దేవుని దూతలు ఎక్కుచు దిగుచు అనేటువంటిది చూచినటువంటి వ్యక్తి. ఆకాశం నుండి భూమికి వేయబడినటువంటి ఒక నిచ్చెన మనం చూస్తామండి. ఇవన్నీ యాకోబే గమనించాడు, యాకోబే చూచాడు. యాకోబు జీవితాల్లో ఈ అనుభవాలు ఉంటున్నాయి. దేవునితో పోరాడినటువంటి వ్యక్తి యాకోబు. ఇప్పుడు యాకోబు ఏమంటున్నాడంటే, మనము లేచి బేతేలునకు వెళ్ళుదము. Let us go back to a place called Bethel. బేతేలు అనే ప్రాంతమునకు మనం వెళ్ళుదము అంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఎందుకు ఆ మాట అంటున్నాడంటే యాకోబు చేసిన తీర్మానం కాదు అది, యాకోబు చేసిన తీర్మానం కాదు. కానీ మొదటి వచనంలో ఎవరు ఆ మాట, ఎవరి ఆ తలంపు అంటే, మొదటి వచనంలో దేవుడు యాకోబుతో నీవు లేచి బేతేలునకు వెళ్ళి, నీవు లేచి బేతేలునకు వెళ్ళి. అది దేవుని యొక్క తలంపు, దేవుని యొక్క కోరిక. ఆ దేవుని యొక్క కోరిక ఎప్పుడైతే విన్నాడో వెంటనే యాకోబు అడగాలి, దేవా ఎందుకు బేతేలుకి వెళ్ళాలి, ఏమి ఇక్కడ ఉన్నాను కదా అని ప్రశ్నించాడా? ప్రశ్నించలేదు. వెంటనే అంటున్నాడు, లేచి మనం బేతేలునకు వెళుదాము. అంటే బేతేలు అనేటువంటిది యాకోబు జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థలం. బేతేలు అనేటువంటిది యాకోబు జీవితంలో ఒక విడదీయరాని అనుబంధం కలిగినటువంటి స్థలం అండి. ఇప్పుడు యాకోబుకు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, యాకోబు నువ్వు బేతేలుకి వెళ్ళాలి, నువ్వు బేతేలుకి వెళ్ళాలి. వెంటనే యాకోబు, దేవుని బిడ్డలారా, ఒకసారి ఒక ఇంటిలో నుంచి ఇంకొక ఇంటికి మనం ఖాళీ చేసి మారాలి అంటే తల ప్రాణం తోకకు వస్తుంది. వాళ్ళు ఉండేటువంటి పరిస్థితులు ఏ రకంగా ఉండేవంటే ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ లేదు. మొత్తం అందరూ లేచి బేతేలునకు వెళ్ళుదాము అని చెబితే అది పశువులు, పక్షులు, వాళ్ళకు ఉండేటువంటి ఆస్తిపాస్తులు ఏమేమి ఉన్నాయో అన్నీ తీసుకొని వాళ్ళు బయలుదేరడం అంత ఈజీ కాదు, అంత ఈజీ కాదండి. యాకోబుకు నలుగురు భార్యలు, యాకోబుకు 12 మంది సంతానం. అంటే ఒక కుటుంబాన్ని మెయింటైన్ చేయడమే తలకాయ నొప్పి అయితే మనోడు నలుగురిని మెయింటైన్ చేశాడు. నలుగురిని, పిల్లలు ఎక్కువ, ఆస్తి ఎక్కువ, ఇంత అన్ని ఒక్కసారి షిఫ్ట్ చేయడం అనేటువంటిది ఎంత కష్టమో, ఎంత కష్టమో. కానీ యాకోబు అంటున్నాడు, అయినప్పటికీ దేవుడు చెప్తున్నాడు కాబట్టి లేచి బేతేలునకు వెళదాం, లేచి బేతేలునకు వెళదాం. దేవుని బిడ్డలారా, ఎందుకు బేతేలుకు వెళ్ళాలి? ఎందుకు బేతేలుకు వెళ్ళాలి? ఎందుకు దేవుడు వెళ్ళమన్నాడు? దేవుడు వెళ్ళమంటే యాకోబు ఎందుకు అందరికి చెప్పి అందరినీ రెడీ చేసి బేతేలుకి వెళ్ళిపోయాడు? దేవుని బిడ్డలారా, నీవు నేను బేతేలుకు వెళ్ళాలి. నీవు నేను బేతేలుకు వెళ్ళాలి. నీ జీవితంలో నా జీవితంలో దేవుడు ఒక బేతేలును ఉంచాడు. ఆ బేతేలులో నిన్ను నన్ను దేవుడు చూడాలని కోరుతున్నాడు. ఆ బేతేలులో నీవు నేను కనపడాలి. అక్కడ దేవుడు నిన్ను కలుసుకోవాలని ఆశపడుతుంటున్నాడు. అక్కడ నీ జీవితాన్ని దర్శించాలని కోరుతున్నాడు. Then what is a place called Bethel? ఎందుకు దేవుడు బేతేలుకి వెళ్ళమన్నాడు అంటే, మొదటిగా బైబిల్లో మనం చూస్తే ఆదికాండం 35:1
దేవుడు యాకోబుతో, నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు.
చాలు. దేవుడు యాకోబుతో ఏమంటున్నాడు? నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి. ఏమంటున్నాడు? అక్కడ నివసించు అంటే దాని అర్థం ఏంటి? యాకోబు ఇక్కడేదో నివసిస్తుంటున్నాడు, ఏదో తను ఉన్న ప్లేస్లో నివసిస్తుంటున్నాడు. ఆ ప్లేస్ వద్దంటున్నాడు దేవుడు. ఆ ప్లేస్ వదిలేసి బేతేలుకు వెళ్ళు అంటున్నాడు. అక్కడ నివసించాలి యాకోబు, బేతేల్లో నివసించాలి నువ్వు. కానీ నువ్వు ఇక్కడ నివసిస్తున్నావు. ఎక్కడ నివసిస్తుంటున్నాడు? 33వ అధ్యాయం 18వ వచనం చూడండి. 33:18.
అట్లు యాకోబు పద్దనరాములో నుండి వచ్చిన తరువాత కనాను దేశంలోనున్న షెకెమను ఊరికి సురక్షితంగా వచ్చి ఆ ఊరి ముందర తన గుడారములు వేసెను.
ఆ ఊరి ముందర, ఏ ఊరిలో ఉన్నాడు ఇప్పుడు? 33వ అధ్యాయం ప్రకారం 33, 34 షెకెములో ఉన్నాడు. షెకెములో ఉన్నాడు. షెకెము అను ఊరికి సురక్షితముగా వచ్చి ఆ ఊరి ముందర తన గుడారములు వేశాను. గుడారములు వేశానంటే అక్కడే నివసించడానికి రెడీ అయిపోయాడు. దేవుని బిడ్డలారా, ఎక్కడ నివసిస్తుంటున్నాడు? బైబిల్లో వ్రాయబడింది, షెకెం అనే ప్రాంతములో సురక్షితమైనటువంటి ప్రాంతం అని భావించి అక్కడ ఏం చేస్తున్నాడు? నివసిస్తుంటున్నాడు. బైబిల్లో వ్రాయబడింది, నువ్వు ఇక్కడ కాదు నివసించాల్సింది, షెకెములో కాదు, నువ్వు అక్కడ నివసించు. ఎక్కడ నివసించాలి? బేతేల్లో నివసించాలి. నువ్వు బేతేల్లో నివాసం ఉండకుండా షెకెములోకి వచ్చేసావు యాకోబు. కాబట్టి గో బ్యాక్ టు బేతేల్, బేతేలుకి వెళ్ళు. This is not the place where you are suppose to live. నువ్వు జీవించాల్సిన స్థలం ఇది కాదు యాకోబు, నువ్వు వెళ్ళాల్సింది బేతేలుకి వెళ్ళాలి, బేతేల్లో నివాసం ఉండాలి. కానీ ఇదేదో సురక్షితమైన ప్లేస్ అనుకొని షెకెములో నువ్వు ఉన్నావు. 33వ అధ్యాయము 18, అతడు షెకెములో తన గుడారములు వేశాడు. తన ఫ్యామిలీస్ అన్ని కూడా అక్కడ ఉంచేశాడు. షెకెం అనే ప్రాంతం ఎదురుగా, షెకెం అనే ప్రాంతం ఎదురుగా అక్కడ నివసించడం ప్రారంభించాడు. ఈ 33:18 నుంచి 35:1 వరకు షెకెములో నివసించాడు. షెకెములో నివసించాడు. ఏం జరిగింది షెకెములో? 34వ అధ్యాయం లేక మనం వెళితే 5వ వచనం చూడండి. 5వ వచనం
తన కుమార్తెను అతడు చెరిపెనని యాకోబు విని
చాలు. 25వ వచనం, ఆదికాండం 34:25
మూడవ దినమున వారు బాధపడుచుండగా యాకోబు కుమారులలో ఇద్దరు అనగా దీనా సహోదరులైన సిమ్యోనును లేవియు తమ కత్తులు చేత పట్టుకొని ఎవరికి తెలియకుండా ఆ ఊరి మీద పడి ప్రతి పురుషుని చంపిరి.
రెండు భయంకరమైన సంఘటనలు షెకెములో యాకోబు టేస్ట్ చేశాడండి. రెండు భయంకరమైనవి. అంటే ఒక కుటుంబములో చూడకూడనివి ఏంటో అది షెకెములో యాకోబు చూశాడు, షెకెములో యాకోబు అనుభవించాడు. ఏంటి? తన కుమార్తె అయిన దీనా ఆ యొక్క షెకెము అనే ప్రాంతానికి వెళితే ఆ షెకెములో ఉండేటువంటి రాజకుమారుడు ఆమెను చూసి ఆమెను చెరిపివేశాడండి. చెరిపివేశాడు. అంటే తన కుమార్తె పాడైపోయిన స్థలం, తన కుమార్తె జీవితంలో జరగకూడని పరిస్థితులు జరిగినటువంటి స్థలం షెకెము. రెండవదిగా తన కుమార్తె చెడిపోవడమే కాదు, తన కుమారులు నరహంతకులుగా మారిపోయారు. షిమ్యోను, లేవి అనేటువంటి ఇద్దరు ఆ ఊరిలో ఉండేటువంటి పురుషులందరినీ చంపేశారండి. అంటే కుమార్తె ఒక పాపంలోకి వెళ్ళిపోయింది, కుమారులు పాపంలోనికి వెళ్ళిపోయారు. అప్పుడు దేవుడు చూశాడు, అయ్యో యాకోబు, నీ జీవితంలో పాపము ద్వారా అనేకమైన శిక్షని కలుగుతుంది, నువ్వు గుర్తించలేకపోతుంటున్నావు, నువ్వు గమనించలేకపోతుంటున్నావు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో వెళ్ళకూడని స్థలాలకు మనం వెళితే, చెయ్యకూడని పనులు అక్కడ మనం చేస్తే, దేవుని చిత్తములో లేని ప్లేస్లోకి మనం వెళితే జరిగేటువంటి కార్యాలు ఇదే రకంగా ఉంటాయి. జరిగేటువంటి కార్యాలు ఇదే రకంగా ఉంటాయి. We must be very careful where we are going, to whom we are meeting. ఎవరి దగ్గరికి వెళ్తుంటున్నా, ఎవరిని కలుసుకోవడానికి వెళ్తుంటున్నా, that is going to play very important role. యాకోబు అనుకున్నాడు, షెకెము సురక్షితమైన ప్రదేశం, ఇక్కడికి వస్తుండగా చాలా కంఫర్టబుల్గా ప్రయాణం అయిపోయింది కాబట్టి షెకెము బాగానే ఉంది, బయట నుంచి చూస్తే షెకెము బాగానే ఉంది, అందుకే షెకెము లోపలికి వెళ్ళలేదు, షెకెము బయట గుడారం వేసుకున్నాడు, బయట గుడారం వేసుకున్నాడు. కానీ షెకెము యొక్క ప్రభావం ఏంటి తెలుసా? తన ఫ్యామిలీలో చూడడం ప్రారంభించాడు. అంటే ఒక్క అధ్యాయం ఎక్కడ ఉన్నింది? కేవలం one chapter he lived in a place called Shechem. Shechem అనే ప్రాంతంలో ఒక అధ్యాయం మాత్రమే అతను జీవించాడు. తన కుమార్తె చెరపబడింది. రెండవదిగా తన కుమారులు నరహంతకులుగా మారిపోయారు, నరహంతకులుగా మారిపోయారు. అప్పుడు దేవుడు అంటున్నాడు, Jacob, you are in a wrong place, you are in a wrong place, leave this place, go back to Bethel. నువ్వు ఈ యొక్క షెకెమును వదిలి బేతేలుకు వెళ్ళు. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మనం వెళ్ళకూడని స్థలాలు, మాట్లాడకూడని వ్యక్తులు, సహవాసం చేయనటువంటి వ్యక్తులతో ఎప్పుడైతే మన అసోసియేషన్, మన మాట తీరు, మనం కలిసి జీవించడం ప్రారంభిస్తామో, it is going to impact our Christian life. మన క్రైస్తవ జీవితాన్ని అది ప్రభావితం చేస్తుంది. ఎప్పటికైనా గమనించండి, పాపము ఎప్పటికి ముందు ఏ రకంగా ఉంటుందంటే సురక్షితముగా కదా. 33:18లో సురక్షితముగా ఉందని షెకెము దగ్గరికి దిగేశాడు. సురక్షితంగా ఉందని అంటే ఆ వ్యక్తి దగ్గరికి పోయినా, ఆ స్థలానికి పోయినా ఏదో ఒక మేలు కలుగుతుంది అనేటువంటి ఫీలింగ్ మనకు కలుగుతుంది. కానీ if we go there, అక్కడికి వెళ్ళినట్లయితే జరిగే నష్టం ఏంటి తెలుసా?
వాళ్ళ కుమార్తె చెరబడింది. వారి కుటుంబములో కుమారులు నరహంతకులుగా మారిపోయారు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. Sin always looks as if it is so comfortable. అది సురక్షితమైంది అని మనకు అనిపిస్తుంది, అది సురక్షితమైంది అని మనకు అనిపిస్తుంది. ఈరోజు దేవుడు అంటున్నాడు, always always sin looks very safe place. చాలా మంచిదిగా, సురక్షితమైందిగా అనిపిస్తూ ఉంటుంది. If you are not careful, if you are not careful, అది ఏ రకంగా ఉంటుందంటే నీ జీవితంలో సురక్షితంగానే ఉంటుంది. The moment you enter into there, అక్కడ ప్రారంభమవుతుంది సాతాను కార్యాలు. దేవుని బిడ్డలారా, బైబిల్లో మీరు ఎవరినైనా గమనించండి, ఒకరు రాంగ్ ప్లేస్లోకి వెళ్ళిన తర్వాత, తప్పుడు వ్యక్తులను కలుసుకున్న తర్వాతనే జీవితంలోకి పాపం ప్రవేశించినది, పాపం యొక్క కార్యాలు మనం చూస్తూ ఉంటాం. We must be very careful. ఎవరి దగ్గరికి వెళ్తుంటున్నాం, ఏ స్థలానికి వెళ్తుంటున్నాం, ఏదో దొరికింది కదా, వెళ్ళాలి కదా, చెప్పారు కదా అని వెళ్ళిపోయామా? రిమెంబర్, ఒకసారి నేను 6 రోజుల ఉపవాస ప్రార్థనలో చెప్పాను, సాతానుకు కొన్ని హైరార్కీస్ ఉంటాయి, సాతాను దగ్గర కొన్ని వ్యవస్థలు ఉంటాయి, ఒక ప్రాంతము పైన అధికారం కలిగి ఉంటాయి, కొన్ని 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 వ్యాధులు తెస్తాయి, కొన్ని భార్యాభర్తల మధ్య సమస్యలు తీసుకొని వస్తాయి దయ్యాలు. కానీ కొన్ని దురాత్మలు ఒక ప్రాంతం పైన అధికారాన్ని కలిగి ఉంటాయి, ఒక ప్రాంతం పైన అధికారం కలిగి ఉంటాయి. If you go without God's leading, దేవుని నడుపుదల లేకుండా ఒక స్థలానికి వెళ్ళామా, ఆ దురాత్మల యొక్క ప్రభావం అనేటువంటిది మనం చూస్తాం. అందుకే గమనించారా, ఈ మధ్యకాలంలో కొంతమంది ఈతకెళ్ళి చనిపోయారు దేవుని బిడ్డలని. ఎందుకు తెలుసా? Some places are known for the devil. కొన్ని స్థలాలు దయ్యపు స్థలాలు, దయ్యపు స్థలాలు. If we are not careful, that is going to show impact on us. మన పైన దాని యొక్క ప్రభావం అనేటువంటిది ఉంటుంది. షెకెం బాగుంది, షెకెం సురక్షితంగా ఉంది, Shechem is a place where I can have a safety అనుకున్నాడు. బట్ తెలియలేదు తనకు అక్కడ ఏం జరగబోతుందో. 33వ అధ్యాయంలోకి వచ్చాడు. 34వ అధ్యాయంలో కుమార్తె చెరపబడింది. 34వ అధ్యాయంలో కుమారులు నరహంతకులుగా మారిపోయారు. దేవుని బిడ్డలారా, ఇంకా ఎలాంటి ప్లేస్ తెలుసా అది? చూడండి, 35వ అధ్యాయం, 35వ అధ్యాయం 2వ వచనం.
యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారందరితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మును మీరు శుచిపరచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి, మనము లేచి బేతేలునకు వెళ్ళుదము.
ఎందుకు బేతేలుకు వెళ్ళాలి? షెకెమును గురించి మనం చూసాం. ఇప్పుడు రెండవదిగా ఎందుకు బేతేలుకు వెళ్ళాలి అంటే, బేతేలులోకి వెళ్ళినప్పుడు యాకోబు జీవితము దేవునితో మాట్లాడి ప్రార్థనలో గడిపి దేవుని సన్నిధిని అనుభవించి వాగ్దానాలు పొంది భవిష్యత్ అద్భుతంగా ఉంటుంది అన్నటువంటి స్థలమే బేతేలు. కానీ బేతేలును విడిచేసి ఎప్పుడైతే తన జీవితంలో ముందుకెళ్ళిపోయాడో వచ్చినటువంటి పరిస్థితి ఏంటి తెలుసా? రెండవ వచనం, యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారందరితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి. యాకోబు దగ్గరికి ఏమొచ్చేసే? యాకోబు గుడారంలోనికి ఏమొచ్చేసే? యాకోబు పనివారి దగ్గరికి ఏమొచ్చేసే? మనం అనుకుంటాం కేవలం రాహేలు దగ్గరే విగ్రహాలు ఉన్నాయని అనుకుంటాం. కాదు కాదు, బైబిల్లో వ్రాయబడింది యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారందరితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి. బేతేలులో ఉంటే దేవుడు మాట్లాడతాడు. బేతేలును వదిలేశాడు. బేతేలును వదిలి ఎక్కడికి వెళ్ళిపోయాడు? దేవుడు చెప్పని స్థలాలకు అతడు వెళ్ళిపోయాడు. బైబిల్లో వ్రాయబడింది అక్కడ అన్య దేవతలు వచ్చేసాయంట. దేవుని బిడ్డలారా, అన్య దేవతలు అంటే చాలా సందర్భాల్లో మనకు ఉండేటువంటిది ఏంటంటే ఏదో ఒక విగ్రహము. అఫ్ కోర్స్ విగ్రహమే, దేవుడు కానటువంటిది, యేసు ప్రభు కానటువంటిది ఏదైనా సరే, అది బ్రదర్ కానీ, సిస్టర్ కానీ, మదర్ కానీ, ఫాదర్ కానీ, ఇక పెద్దనాయన కానీ, చిన్న యేసు ప్రభు పెద్దనాయన చిన్న ఎవరైనా సరే అన్యదేవత అది, అన్యదేవత అది. కానీ అక్కడితోనే కాదు, అన్యదేవత అంటే అర్థం ఏంటంటే ఒక దేవత వైపు ఎందుకు వీళ్ళు వెళ్ళారు? దేవుడు యాకోబుతో మాట్లాడాడు కదా, యాకోబును దేవుడు ఆశీర్వదించాడు కదా, చేతి కర్రతో బయలుదేరిన యాకోబును దేవుడు దీవించాడు కదా. యాకోబును దీవించిన దేవుని స్థానంలోనికి అన్యదేవత వచ్చింది. అంటే ఎవరో వీళ్ళందరికీ ఒక ఆలోచన ఇచ్చారు, మీరు దీవించబడాలి అంటే ఈ దేవతను కలిగి ఉండండి, ఈ దేవత మీ దగ్గర ఉండాలి. రాహేలు నీవు ఇంకా దీవించబడాలి అంటే, లేదా అక్కడున్న పనివారితో చెప్పింటారు, ప్రక్కన ఉండేటువంటి వారు, వారు వెళ్ళినటువంటి స్థలాల్లో ఉండేవారు, ఈ దేవత మీ ఇంట్లో ఉంటే, ఈ దేవత మీ ఇంట్లో ఉంటే. దేవుని బిడ్డలారా, వాళ్ళ జీవితంలోనికి దేవుని సంబంధమైన ఆలోచనల కంటే సాతాను సంబంధమైన ఆలోచనలు వచ్చేసే. అదే అన్యదేవత, అదే అన్యదేవత. అంటే వాళ్ళ జీవితంలో దేవుడు అనేటువంటి తలంపులో జీవించేటువంటి యాకోబు, రాహేలు, లేయా మీదికి ఒక కొత్త తలంపు వచ్చింది. ఏంటి తెలుసా? అన్యదేవతను పెట్టుకోవాలి. అన్యదేవత. దేవుని ఆలోచనలు ప్రక్కకి వెళ్ళిపోయాయి, సాతాను సంబంధమైన ఆలోచనలు, అలవాట్లు వచ్చేసాయి, అలవాట్లు వచ్చేసాయి. దేవుని బిడ్డలారా, నేను తప్ప వేరొక దేవుడు ఏది ఉండకూడదు అని నిర్గమకాండం 25:20 చెప్పినప్పటికీ ఏ రోజు కూడా నా కొరకు ఒక విగ్రహం చేసుకోండి అని దేవుడు చెప్పలా. కానీ వీళ్ళ జీవితంలోనికి విగ్రహం వచ్చింది. యాకోబు ఎవరు తెలుసా? దేవునితో పోరాడిన వ్యక్తి. తన ఇంట్లోనికి విగ్రహాలు వచ్చింది యాకోబుకు తెలుసు. అయినా కామ్గా ఉన్నాడు, కామ్గా ఉన్నాడు.
దేవుని బిడ్డలారా, షెకెము యొక్క ప్రభావమే కాదు తన పైన ఉండేది, తన ఇంటిలో ఉండకూడని విగ్రహాలు, ఉండకూడని ఆలోచనలు, ఉండకూడని అలవాట్లు ఎప్పుడైతే వచ్చాయో there is impact on the life of Jacob. యాకోబు జీవితం పైన ఒక తీవ్రమైన ప్రభావాన్ని చూపడం ప్రారంభించాయి. ఈరోజు నీ జీవితంలో ఏ ఆలోచనలు వస్తున్నాయి? ఏ అలవాట్లు నీ కుటుంబంలోనికి వచ్చేసాయి? ఏది నీ జీవితంలో కొత్తగా వచ్చేసింది? ఒక ఇంటికి వెళ్తే ఆ ఇంటి దగ్గర కూర్చున్నాను, వాళ్ళ యొక్క షెల్ఫ్ నేను చూశాను. షెల్ఫ్లో చూస్తే అన్ని దేవుని వాక్యాలు ఉన్నాయి, దేవుని వాక్యాలు అన్నీ ఉన్నాయి. చాలా మంచి భక్తి పరులు వీళ్ళు అనుకుని వాక్యాలను చూసి, ఎందుకు కిందికి చూస్తే ఆ కింద చిన్న మూలన ఒక చిన్న మూలన బుద్ధుడు కూర్చున్నాడు. లాఫింగ్ బుద్ధ, నవ్వుతున్నటువంటి బుద్ధుడు. నేను అడిగాను, ఎందుకు ఆ బుద్ధుడిని పెట్టుకున్నారు? ఏం లేదు బ్రదర్, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు కాదు, ఏం లేకపోతే ఎందుకు పెట్టుకున్నారు? పేడ లేదు కదా మీ ఇంట్లో, పేడ లేదు మీ ఇంట్లో, ఆ బుద్ధుడు ఎందుకున్నాడు మీ ఇంట్లో అని అడిగా. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, బ్రదర్ లాఫింగ్ బుద్ధ అని పెట్టుకుంటే ఇంట్లో అన్నీ కలిసి వస్తాయి, డబ్బు నిలబడుతుంది అని అన్నారు. అందుకే ఆ బుద్ధుని విగ్రహం కూడా ఎట్లుంటుంది తెలుసా? ఊగుతూ ఉంటుంది, ఇట్లా ఇలా ఊగుతూ ఉంటుంది, అది నవ్వినట్టుగా కనపడుతూ ఉంటుంది. నేను అడిగాను, లాఫింగ్ బుద్ధ పెట్టుకున్నారు కానీ ఏమన్నా లాఫ్ ఉందా మీ ఇంట్లో? బుద్ధుడు ఏమో నవ్వుతున్నాడు, విగ్రహం ఏమో నవ్వుతుంది, మీ ఇంట్లో నవ్వు ఉందా? ఎన్ని కష్టాలు ఉన్నాయి మన జీవితంలోనికి. మన జీవితంలో ఉన్నటువంటి పీస్ను డిస్టర్బ్ చేయడానికి ఏదో ఒక ఆలోచన అలవాటు వస్తుంది. దేవుడు అంటున్నాడు, కమ్ బ్యాక్ టు బేతేల్, బేతేలు దగ్గరికి రా, బేతేలు దగ్గరికి రా. బేతేలు అంటే ఏంటి తెలుసా? దేవుడు తప్ప ఇంకొకటి ఏది ఉండదు, దేవుడు తప్ప ఇంకొకటి ఏది కూడా అక్కడ ఉండదు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితంలో నీకు ఏమైనా వచ్చేసాయా? కొత్త కొత్త అలవాట్లు, కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త ఆలోచనలు నీ జీవితంలోనికి ఏమైనా వస్తున్నాయా? దేవుని దగ్గర నుంచి దూరం చేసే ఆలోచనలు, దేవుని దగ్గర నుంచి దూరం చేసే ఆలోచనలు, దేవుని సన్నిధి కాని స్థలాలు నీ జీవితంలో ఉన్నట్లయితే that is the where you must come back to the Lord. అక్కడ నుంచి దేవుని దగ్గర రావాలి. వీళ్ళ జీవితంలో ఉన్నటువంటి ఉండకూడనిది మొదటిగా షెకెములో వాళ్ళు ఉన్నారు, రాంగ్ ప్లేస్లో వాళ్ళు ఉన్నారు. రెండోదిగా wrong thoughts and wrong యాక్షన్స్లో వాళ్ళు ఉన్నారు, తప్పుడు ఆలోచనలు, తప్పుడు అలవాట్లలో ఉన్నారు. నైనా నా జీవితాన్ని దర్శించు అని ప్రభు దగ్గర మనం ప్రార్థన చేద్దాం. షెకెములో ఉన్నావా? పాపం యొక్క ఫలాలను రుచి చూస్తూ బాధపడుతున్నావా? కుటుంబ విషయాల్లో, పిల్లల విషయాల్లో నీ షెకెములో నువ్వు ఉండకూడదనే దేవుడు ఈరోజు మాట్లాడాడు. నీ జీవితంలో కొత్త కొత్త పద్ధతులు, ఆచారాలు, ఆలోచనలు నీ జీవితంలోకి వచ్చాయా? అది నీ షెకెము. నీ జీవితంలో క్రొత్త తీర్మానాలతో క్రొత్తగా ప్రతిరోజు దేవుని దగ్గర కలవలేని వ్యక్తివైతే నీ వస్త్రాలు మార్చబడలా, నువ్వు షెకెములోనే ఉన్నావు, షెకెములోనే ఉన్నావు. బేతేలు దేవుని అనుభవాలు, బేతేలు ప్రార్థన జీవితం, బేతేలు దేవుని యొక్క బిడ్డగా బలిపీఠం కడతావు, దేవుని ఆరాధిస్తావు, దేవుని స్తుతిస్తావు, దేవునికి ఇచ్చిన మాట నెరవేరుస్తావు, దేవుని కొరకే జీవిస్తావు. ఇప్పుడు ఆలోచన చేద్దాం. షెకెములో ఉన్నావా, బేతేల్లో ఉన్నావా? నువ్వు షెకెములో ఉండకూడదని ప్రభు ఈరోజు నీతో మాట్లాడాడు. నీ కుటుంబంలోని షెకెము నీకు తెలుసు, నీ పరిస్థితులు నీకు తెలుసు. దేవుని యొక్క కార్యాలు, దేవుని యొక్క కార్యాలు, దేవుని యొక్క కార్యాలు మన కుటుంబాల్లో జరగనటువంటి పరిస్థితిలో ఉన్నామా? బేతేలులో తన యాకోబును అత్యధికంగా ఆశీర్వదించిన దేవా, మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోనండి నాయన. వ్యక్తిగతంగాను, కుటుంబ పరంగాను, ఆరోగ్యపరంగాను, ఆర్థికంగాను, ఆను ఉద్యోగ వ్యాపారాల్లో, చదువుల్లో, భవిష్యత్తులో దేవుని కార్యములు జరుగునుగాక. మీకే స్తోత్రము తండ్రి. ఈ వాక్యం మా హృదయంలో పనిచేసి ప్రతి షెకెము అనుభవంలోంచి బయటకు వచ్చి బేతేలులో బలిపీఠం కట్టుదుముగాక. మీకు చేసుకున్న తీర్మానాలకు తిరిగి కట్టుబడి జీవించుదుముగాక. లోకాశలు, లోక తలంపులు సమాధి చేయబడి దేవుని కొరకు జీవించే కృప మా ఒక్కొక్కరికి, మా కుటుంబాలకు కలుగునుగాక. నాయనా, మీరే మమ్మల్ని దర్శించి దీవించి మహిమను పొందుమని యేసయ్య నామముందు అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దయచేసి ప్రైజ్ the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.